హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే రాజ్ బాబుని తీసుకుని ఆఫీస్కి వెళ్ళడానికి బయలుదేరబోతూ ఉండగా కావ్య అడ్డుకుంటుంది. ఏంటి, బాబుని తీసుకుని ఆఫీస్కి వెళ్తున్నారా? నాలుగు గోడల మధ్య ఉన్న రహస్యాన్ని బట్టబయలు చేయాలనుకుంటున్నారా అని అంటుంది కావ్య. అలా అనుకోవటం లేదు, నువ్వు నాతో పాటు వస్తావని అనుకుంటున్నాను అని అంటారు రాజ్. నేను వస్తాను రాను అన్నది పక్కన పెట్టండి, బాబు వాళ్ళ అమ్మని ఇక్కడికి తీసుకురండి, తను ఇక్కడికి వస్తే నేను ఇంటి నుండి బయటికి వెళ్తాను అని అంటుంది కావ్య. నువ్వు నాతో పాటు డిజైనర్గా ఆఫీస్కి వస్తాను అంటే వెళ్తాను, లేకపోతే బాబుతోనే ఆఫీస్కి వెళ్తాను. నా సమాధానం ఇంతవరకే ఎవరికైనా చెప్పగలను అని అంటారు రాజ్. సర్లేండి, రాక చస్తానా, వస్తాను అని చెప్పి ఇక కావ్య అక్కడి నుండి వెళ్ళిపోతుంది. రాజిక బాబును తీసుకుని కిందికి వస్తూ ఉంటారు. హాల్లో అపర్ణాదేవి, ఇందిరాదేవి, ధాన్యలక్ష్మి, రుద్రాని, అనామిక అందరూ ఇక రాజ్ బాబుని తీసుకుని ఆఫీస్కి వెళ్తున్నాడని ఉలిక్కి పడతారు. కావ్య కూడా రాజు వెనకాల నుండే వస్తూ ఉంటుంది. ఇదేంటి, ఇద్దరూ కలిసి బాబుని తీసుకుని ఆఫీస్కి వెళ్తారు, ఇక ఇదే అని మీడియా వారు, ఈదిలో వారు, ఆఫీస్ స్టాఫ్ అందరూ ఈ బాబు ఎవరని అడుగుతారు. అప్పుడు నిజం తెలుస్తుంది, దుగ్గిరాల పరువే పోతుంది అని చెప్పి రాజ్ నువ్వేం చేస్తున్నావో నీకైనా అర్థమైందా అని అడుగుతుంది అపర్ణ. మమ్మీ, నిజమనేది ఈరోజు కాకపోతే రేపైనా తెలుస్తుంది, అప్పుడైనా వాళ్ళకి మనం సమాధానం చెప్పాలి. బాబు ఎప్పటికైనా ఈ ఇంటి వారసుడే అని నేను నమ్ముతున్నాను, మీరు నమ్ముతారని ఆశిస్తున్నాను అని బాబుని తీసుకుని అక్కడి నుండి బయటికి వచ్చేస్తారు. కావ్య వైపు కోపంగా చూస్తూ ఉంటుంది అపర్ణ. అమ్మ కావ్య, నువ్వెళ్ళు అని అంటారు ఇందిరాదేవి. ఇక కావ్య కూడా రాజ్ కార్లో ఆఫీస్కి బయలుదేరుతుంది. ఏంటత్తయ్యా, ఈ ఇంట్లో ఏం జరుగుతుందో మీకైనా అర్థమవుతుందా అని అంటారు ధాన్యలక్ష్మి. ధాన్యలక్ష్మి, నాకు అర్థమైనా అర్థం కాకపోయినా ఒకటి మాత్రం నిజం, రాజ్ తప్పు చేయడు అని చెప్పి నాతో పాటు కావ్య కూడా నమ్ముతుంది. ఆ బాబుని తీసుకువచ్చినప్పటి నుండి తనకు సహాయం చేస్తుంది. ఇప్పుడు కూడా ఆఫీస్లో తన పరువు కాపాడటం కోసమే కావ్య తనతో పాటు వెళ్ళిందని నమ్ముతున్నాను. ఇకపై మీరు అయిన దానికి కాని దానికి ఇలా మాట్లాడడం నాకు నచ్చటం లేదు. రాజ్ తప్పు చేశాడని మీరు అనుకుంటున్నా తన మనసు, తన మాట, తన ప్రవర్తన తప్పు చెయ్యడు అని నాకు అనిపిస్తుంది. ఏదో నిజం దాక్కుని ఉంది. ఆ నిజం తెలిసినప్పుడు మనం పశ్చాత్తాపంతో కుమిలిపోయే అవకాశం ఉండకూడదు ధాన్యలక్ష్మి. అది నీతో పాటు పక్కనున్న రుద్రానికి, అనామికకు కూడా చెప్తున్నాను అని అంటారు ఇందిరాదేవి. అత్తయ్య, మీరు చెప్పింది కరెక్టే, మీ మాటకి నేను ఎదురు చెప్పటం లేదు. నా కొడుకే, కానీ కావ్యకి అన్యాయం చేశాడని నా మనసుకు చెప్తుంది. అన్యాయం అయిపోతున్నా తను మాత్రం రాజుని వెనకేసుకుని వస్తుంది. అసలు ఏంటత్తయ్యా అని అంటారు అపర్ణాదేవి. అదే అపర్ణ, దేవుడు లీల బ్రహ్మముడి బ్రహ్మ అక్కడే వేసి భార్యాభర్తల్ని పంపిస్తారు. అందుకే భర్త ఎంత పెద్ద తప్పు చేసినా తను మాత్రం భర్తని వెనకేసుకుని చాలామంది ఇల్లాళ్ళు వెనకేసుకుని వస్తూ ఉంటారు. అదే ఇక్కడ జరుగుతుంది అని చెప్పి ఇక ఇందిరాదేవి అపర్ణకి చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉండగా రాజ్ చేతిలో నుండి తన చేతిలోకి తీసుకుంటుంది బాబుని. కార్ డ్రైవింగ్ చేయండి అని అంటుంది. ఇక రాజ్ కావ్య వైపు చూస్తూ ఉంటారు. బాబు ఇక లెగవబోతూ ఉంటే జోల పాడుతూ ఉంటుంది కావ్య. ఏంటో ఆడవారికి చాలా అంటే చాలా సహనం ఉంటుందని విన్నాను, కానీ ఇంత సహనం ఉందా ఈ కళావతికి అని మనసులో అనుకుంటారు. రాజ్ కావ్య ఆఫీసుకి చేరుకుంటారు. రాజిక బాబుని ఎత్తుకుంటారు. కావ్య తన చేతిలో ఉన్న ల్యాప్టాప్ బ్యాగుని అలాగే బాబుకు సంబంధించిన ఒక కవర్ని పట్టుకుని ఆఫీస్లోకి వస్తూ ఉంటారు. అందరూ ఒక్కసారిగా బాబు చేతిలో ఉన్న రాజ్ చేతిలో ఉన్న బాబుని చూసి షాక్ అవుతారు. స్టాఫ్ అంతా అదో రకంగా చూస్తూ ఉంటారు. ఇంతలో శృతి వచ్చి, good morning madam. Good morning sir. బాబు ఎవరు సార్, చాలా అంటే చాలా క్యూట్గా ఉన్నాడు అని అడుగుతుంది శృతి. ఇక శృతిని చూసి, చూడు ఈ ఆఫీస్లో నువ్వు ఒక డిజైనర్వి, డిజైన్స్ ఇంకా ఇంకా గ్రేట్గా వేస్తే నీకు చాలా అంటే చాలా లాభం ఉంటుంది, ఈ కంపెనీకి కూడా పనికొస్తుంది. అంతేగాని బాబు గురించి నిజం తెలుసుకొని ఏం చేస్తావు, ముందు వర్క్ అనేది చేయడం మొదలు పెట్టాలి అని అంటారు. సరే సార్ అని చెప్పి శృతి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక బాబుతో సహా రాజిక తన క్యాబిన్లోకి వస్తారు. కావ్య కూడా తన క్యాబిన్లోకి వస్తుంది. చూడండి, వాళ్ళు వీళ్ళు అడిగే ప్రశ్నలకి సమాధానం నా దగ్గర ఉంది అని కాబట్టి ఆఫీస్కి వచ్చారు. మరి ఈ అబ్బాయే మీ కొడుకని ఆఫీస్లో ఎందుకు చెప్పలేకపోతున్నారు అని అంటుంది. చూడు, అది అందరికీ తెలియాల్సిన అవసరం నాకు లేదు, ఇంట్లో వారికి తెలియాలి, అలాగే నా భార్యగా నీకు తెలియాలి అనుకుంటున్నాను. వాళ్ళు తెలుసుకుంటే తెలుసుకొని అని అంటారు రాజ్. ఈ తెలివితేటలే ఎక్కువయ్యి ఇలా తప్పులపై తప్పులు చేస్తున్నారు. ముందు ఆ బాబుని బాధ పెట్టకుండా నేను చెప్పినట్టు మీ భార్యని తీసుకుని రండి అని అంటుంది కావ్య. మన ముందు స్టాఫ్ అంతా సహనంగా ఇక ఏమీ తెలియనట్టు ఉన్నా వాళ్ళకి వాళ్ళు గుసగుసలాడుకుంటూ మీ మీద ఎన్నో జోకులు వేసుకుంటూ మీరు తప్పు చేశారని అనుకుంటూ ఎన్నో అనుకుంటారు. వెనకాల మనకి వినబడకపోయినా అదే నిజం కాబట్టి అని అంటుంది. ఎవరో ఏదో అనుకుంటారని నేను బాబుని ఇక్కడికి తీసుకురాలేదు. వాడు ఇంట్లో ఉంటే ఏడుస్తాడు. మమ్మీ వాళ్ళు పంతానికి పోయి కనీసం వాడికి పాలు కూడా ఇవ్వరు. అప్పుడు వాడి ఉసురు నాకే తగులుతుంది అని అంటారు. ఇది కరెక్టేలే, సర్లేండి, మీకే అంత ధీమాగా ఉంటే నేనేం చేయగలను అని చెప్పి ఇక క్యాబిన్లో నుండి బయటికి వస్తుంది కావ్య.
ఇది ఇలా ఉండగా అప్పు నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. ఎక్కడైనా సరే ఇలా ఆడవాళ్ళని ఏడిపిస్తూ వాళ్ళ పబ్బం గడిపించుకుంటారు. లంచాలు తీసుకునే వాళ్ళు లంచాలు, ఆడవాళ్ళు కోరుకునేవారు కొంతమంది. ఏ ఫీల్డ్లో కూడా ఇలాగే ఎందుకు ఉంటుంది? ఎప్పుడు ఎప్పుడు మారుతుంది ఈ కాలం? ఆడపిల్లల్ని ఆడపిల్లల్లా ఎదగనివ్వరా? నేను ఎంతో కష్టపడి పోలీసుని అవ్వాలని, అమ్మా నాయనకి పేరు తేవాలని అనుకుంటున్నాను. కానీ ఇక్కడ కూడా ఇలాంటి మృగాలు ఉన్నారు. ఆ మృగాల్ని దాటి నేను ఎలా వెళ్ళగలను? నాకు మెయిల్ రావాలంటే ఖచ్చితంగా ఆ క్రూరుడు మెయిల్ పంపించాలంట. ఇప్పుడు వాడు చెప్పినది గుర్తుకొస్తూ ఉంటే రక్తం మరిగిపోతుంది. దేవుడా, ఎప్పుడు నేను ఏమీ కోరుకోలేదు. ఖచ్చితంగా నేను పోలీస్ కావాలి. అలాగే ఇలాంటి దుర్మార్గులని ఎదగనివ్వకుండా ఎక్కడి వాళ్ళని అక్కడే అణిచివేయాలి. అదే స్వామి నేను కోరుకునేది అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది అప్పు. ఇంతలో ఒక అమ్మాయి రోడ్డు క్రాస్ చేస్తూ ఉంటుంది. కరెక్ట్గా వెహికల్ వచ్చి తనని గుద్దేసి వెళ్ళిపోతుంది. ఈ కప్పు దూరం నుండి చూసి పరుగు పరుగున ఆ అమ్మాయిని పట్టుకుంటుంది. హే హే అని చెప్పి ఎంత అరిచినా ఆ వెహికల్ వెళ్ళిపోవడంతో పాపం చాలా బాధపడుతూ ఇక ఎలా ఈ పాపని నేను ఎలాగైనా హాస్పిటల్కి తీసుకువెళ్ళాలి, లేకపోతే ప్రాణాలు పోతాయి అని చెప్పి ఇక వెహికల్ని ఇటు అటు పిలుస్తూ ఉంటుంది. ఎవ్వరూ ఇక తన దగ్గరికి రాలేక వెళ్ళిపోతూ ఉంటారు. ఫైనల్గా కళ్యాణ్ కరెక్ట్గా అదే రూట్లో వస్తూ ఉంటారు. అప్పు ఏమైంది అని అడుగుతారు. ఈ అమ్మాయికి యాక్సిడెంట్ అయింది, పాపం చిన్న పాప, ఇంటికి వెళ్ళాలనుకుంటే అనగానే పద త్వరగా హాస్పిటల్కి వెళ్దాము అని చెప్పి ఆ పాపని తన కారులో ఎక్కించుకొని హాస్పిటల్కి తీసుకువెళ్తారు కళ్యాణ్ అప్పు. పాపకి ట్రీట్మెంట్ చేయడానికి డాక్టర్లు ముందుకు రారు. చూడండి, ఇలా మీరు పేషెంట్లను తీసుకొని వస్తే మేము చేయలేము, ఖచ్చితంగా పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలి, ఆ వెహికల్ వాళ్ళని పట్టుకోవాలి, ఇలా మేము అర్జెంటుగా ట్రీట్మెంట్ చేస్తే మమ్మల్ని మా హాస్పిటల్ని సీల్ చేస్తారు, అరెస్ట్ చేస్తారు అని అంటారు. చూడండి, మనిషి ప్రాణం పోయాక మీరు ట్రీట్మెంట్ చేసినా అనవసరమే, పోలీస్ కంప్లైంటే కదా, నేను ఇస్తాను, నేను పోలీస్ ట్రైనింగ్లో ఫైనల్లో ఉన్నాను అని అంటుంది. సరే అమ్మా, నువ్వు పోలీస్ కంప్లైంట్ ఇస్తానంటున్నావు, ఎంతసేపట్లో ఇస్తావు అని చెప్పి అంటారు. అదేంటండి, మీరు డాక్టర్గా మనుషులు ప్రాణాలు కాపాడాలి, అంతేగాని మా టైంని బట్టి ఆ అమ్మాయి అంత రక్తస్రావమైనా మీరు ఇలా అంటే ఎలా చెప్పండి, అదే ప్లేస్లో మీకు కావాల్సిన వారు ఉంటే ఇలాగే చేస్తారా అనగానే, చూడమ్మా పాప, నువ్వు రూల్స్ అనేవి మాకు చెప్పొద్దు, ఎన్నో కోట్లు పెట్టి ఈ హాస్పిటల్ని కట్టించాము, ఎంతో కష్టపడి డాక్టర్లుగా అయ్యాము, చిన్న చిన్న కేసుల వల్ల మేము జైలు జీవితం అనుభవించాల్సిన అవసరం వస్తుంది, మా పేరు పోతుంది, హాస్పిటల్ని సీల్ వేస్తారు, ఇవన్నీ దృష్టిలో పెట్టుకునే మేము ఎంత కఠినంగా ఉన్నాము, డాక్టర్గా చదువుకున్నటప్పుడు ప్రాణాల్ని నిలబెట్టాలని మాకు కూడా తెలుసు.
మేము జాలిపడి ఇలాంటి కేసుల్ని చేశామంటే మా మీద అందరూ జాలిపడేదాకా వచ్చేస్తుంది అనగానే అంటారు. ఇప్పుడు పోలీస్ కంప్లైంట్ ఇవ్వడానికి కనీసం పావు గంట పడుతుంది, అందుకే నేను సంతకం చేస్తాను, ఈ పాప బాధ్యత నాదని సంతకం చేస్తాను, ఈ పాప నా పాప అని చెప్పి సంతకం చేస్తాను, మీరు ట్రీట్మెంట్ చేయండి, పోలీస్ కంప్లైంట్ కూడా ఇస్తాను అని అంటుంది. సరే మీరు అలాగే మీరు దుగ్గిరాల వారి వారసుని అంటున్నారు కదా, ఇద్దరు సైన్ చేయండి, అప్పుడు ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేస్తాం అని చెప్పి డాక్టర్ చెప్పడంతో కళ్యాణ్ అప్పు ఇక సైన్ చేసి ఆ పాపని ఇక ఐసీయూలో చేర్పించడానికి ఓకే చేపిస్తారు. ఇక చూడు బ్రో, పోలీస్ కంప్లైంట్ నేను ఇస్తాను, పాపని చూసుకో అని చెప్పి అంటారు. ఇక కళ్యాణ్ పోలీస్ కంప్లైంట్ ఇచ్చి ఇక తిరిగి హాస్పిటల్కి వస్తారు. పాపకి అప్పు బ్లడ్ కూడా ఇస్తుంది. పాప ప్రాణాపాయ స్థితి నుండి బయటపడుతుంది. ఇక కళ్యాణ్ అప్పు ఇద్దరు హ్యాపీగా ఫీల్ అవుతారు. డాక్టర్ అంటారు, చూడమ్మా పాప ప్రాణాపాయ స్థితి నుండి బయటపడింది, అలాగే బిల్లు కూడా అని చెప్పేసరికి కళ్యాణ్ ఆ బిల్లుని చెల్లిస్తానని చెప్తారు. పాప తల్లిదండ్రులకి ఫోన్ చేసి చెప్పండి అనగానే ఆ పాప మాకు ఏమీ కాదు సార్, రోడ్డు పైన ఏదో వెహికల్ గుద్దేసి వెళ్ళిపోయింది, ఇక మీరు ట్రీట్మెంట్ చెయ్యరని మేము చెప్పాము, తన దగ్గర స్కూల్ ఐడెంటిటీ కార్డు ఉంటుంది కదా, దానిలో వాళ్ళ అమ్మ నాన్న నెంబర్స్ ఉంటాయి, అవి చేసి తెలుసుకుందాం అనగానే సరే అని చెప్పి డాక్టర్ ఇక నర్సుకి చెప్పి ఇక వాళ్ళ అమ్మ నాన్నకి ఫోన్ చేయమంటారు. ఇది ఇలా ఉండగా కావ్య తన క్యాబిన్లో కూర్చొని డిజైన్స్ వేస్తూ ఆలోచిస్తూ ఉంటుంది. ఎందుకు ఎందుకు నా జీవితమే ఇలా మారిపోయింది? నిజంగా ఆయన తప్పు చేశాడంటే నా మనసు నమ్మటం లేదు, మరి నా రక్త సంబంధమే అంటున్నారు, ఏదైనా నిజమైతేనే ఆయన మాట్లాడతారు. ఖచ్చితంగా ఆయన ఇంకో పెళ్లి చేసుకున్నారా? ఆ పెళ్లి చేసుకోవడం వల్లే ఆ బాబు పుట్టాడా? మరి ఆమె ఏమైనట్టు? తన తల్లిని కూడా తీసుకుని వస్తే ప్రశాంతంగా ఉండొచ్చు కదా, పరువు ఎలాగో పోతుంది, నేనంటే తనకి ఇష్టం లేదు, అలాంటప్పుడు భయం ఎందుకు, ఆ బాబుని ఇబ్బంది పెట్టడం ఎందుకు? ఇదే ఆయనకి చెప్తాను. బాబుని అంత ధైర్యంగా తెచ్చినా తను వాళ్ళ అమ్మని ఎందుకు తీసుకుని రావటం లేదు అని చెప్పి ఈ విషయం ఆయనకి అడుగుతాను. ఎందుకంటే నిజమనేది అందరికీ తెలిసే కంటే ఆ నిజంలో ఏముందనేది తెలిస్తేనే బాగుంటుంది. మీడియా వాళ్ళు ఖచ్చితంగా ఆయన్ని అడగకముందే తనే ఈ నిర్ణయం తీసుకోవాలి, వాళ్ళ అమ్మని తీసుకొచ్చి మీడియా ముందు నించోబెట్టాలి అని చెప్పి మనసులో అనుకుంటూ రాజ్ క్యాబిన్ వైపు వస్తూ ఉంటుంది కావ్య. ఇది ఇలా ఉండగా శ్వేత ఆఫీస్కి వస్తుంది. రాజ్ క్యాబిన్లోకి వెళ్తుంది. బాబుని చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది శ్వేత. రాజ్, బాబు ఎవరు అని అడుగుతుంది శ్వేత. ఈ బాబు నా బాబే, ఏంటి నేను ఫోన్ చేయకుండానే వచ్చావు నీకు కూడా అనగానే రాజ్, నా మాటకి నువ్వు ఆన్సర్ చేయలేదు, బాబు ఎవరు, నీ బాబే అంటున్నావేంటి, కావ్యకి పిల్లలు లేరు కదా అని అంటుంది. అంటే కళావతికే పిల్లలు పుట్టాలని లేదు కదా అని అంటారు. అంటే ఏం మాట్లాడుతున్నావు రాజ్? నువ్వంటే ఏంటి అన్నది నాకు చిన్నప్పటి నుండి తెలుసు. మనిద్దరం బెస్ట్ ఫ్రెండ్స్, క్లోజ్ ఫ్రెండ్స్. నేను ఒకసారి నీకు I love you చెప్పినా నువ్వు నాకు I love you చెప్పకుండా నన్ను కన్విన్స్ చేశావు. అప్పుడు అప్పటి నుండి మనిద్దరం మరింత బెస్ట్ ఫ్రెండ్స్గా అయిపోయాము. అలాంటిది నాకు నీకు బాబు ఉన్నాడని ఇంతకాలం చెప్పకుండా ఎలా ఉంటావు చెప్పు? నా జీవితంలో జరిగినవన్నీ నీకు చెప్పాను, నాకు సహాయం చేశావు, నా భర్త నాకు విడాకులిచ్చాడు. అలాంటిది మొన్నటికి కావ్య విషయంలో కూడా నాకు అన్నీ చెప్పావు. కావ్య అంటే ఇష్టమైనా తనకి నేను తగిన వాణ్ణి కాదు, తను హ్యాపీగా ఉండడం కోసమే నీతో క్లోజ్గా ఉంటున్నానని చెప్పావు. అలాంటిది నువ్వు ఈ బాబు నా కొడుకు అంటే నేనెందుకు నమ్ముతాను అని అంటుంది శ్వేత. నువ్వు నమ్మవని తెలుసు శ్వేత, అందుకే ఈ విషయం నీకు చెప్పలేదు. నీ అంతటి నువ్వే ఆఫీస్కి వచ్చావు కాబట్టి బాబుని చూస్తున్నావు అనగానే, ఈ బాబుని చూస్తే నాకే కోపం వస్తుంది, మరి కావ్య ఏమీ అనలేదా నిన్ను అనగానే, అయ్యో కళావతికి కోపం వచ్చి ఇంటి నుండి వెళ్ళిపోతుందని మనం అనుకుంటే మనదే తప్పవుతుంది. తను వాళ్ళ అమ్మని తీసుకుని రమ్మంటుంది, తనే కాముగా ఇంటి నుండి నా జీవితం నుండి బయటికి వెళ్తాను అంటుంది అని అంటారు రాజ్. రాజ్, నువ్వు చెప్తుంటే నా మనసుకి ఎంత బాధ అనిపిస్తుందో తెలుసా? కావ్యకి ఇంతగా అన్యాయం చెయ్యాలా రాజ్? నీకు తనంటే ఇష్టం లేకపోతే పెళ్ళే చేసుకోకుండా హ్యాపీగా ఈ బాబు వాళ్ళ అమ్మతోనే నువ్వు హ్యాపీగా ఉండి అందరినీ హ్యాపీగా ఉంచాల్సింది. ఇప్పుడు కావ్యకి ఎంత గుండెకోత మిగిల్చావో నీకు అర్థమవుతుందా? నిజంగా అంత మనిషి అయిన కావ్యకి నువ్వు అన్యాయం చేయడం నాకు నచ్చలేదు. ఇప్పటికైనా తనకి అన్యాయం చేశాను అని నువ్వు అనుకుంటున్నావని నాకు అర్థమైంది. అందుకే వీళ్ళమ్మని తీసుకుని వచ్చి తనకి తన ఇంటిలో పుట్టింటిలో వదిలి రా, ఎందుకంటే తను ఆ రోజు నుండి మనశ్శాంతిగా ఉంటుంది. నేనే అయితే నీకు ఎలాంటి శిక్ష వేసేదాన్నో నాకే తెలీదు అని అంటుంది శ్వేత. చూడు శ్వేత, బాబుని తీసుకుని వచ్చాను, వాళ్ళ అమ్మని తీసుకురావడానికి ధైర్యం సరిపోలేదని నువ్వనుకుంటున్నావు, కానీ వాళ్ళమ్మ లేదు కాబట్టి తీసుకుని రాలేదు అనగానే, లేదు అంటే అనగానే, లేదు అంటే ఈ భూమి మీద నుండి ఆకాశం పైకి దేవుడి దగ్గరికి వెళ్ళిపోయింది, అందుకే బాబుని ఒంటరిగా తీసుకుని వచ్చాను అనగానే, రాజ్ అసలు ఏం జరుగుతుంది నీ లైఫ్లో? వాళ్ళమ్మ చనిపోవడం ఏంటి? అసలు ఎందుకు నువ్వు ఇంకో పెళ్లి చేసుకుని ఈ బాబుని కన్నావు? పోనీ కంటే కన్నావు, తన్ని జాగ్రత్తగా చూసుకోవాలని కూడా నీకు అనిపించలేదా? నిజంగా నువ్వు ఏంటో నాకు అర్థం కావట్లేదు రాజ్. నీ జీవితం ఎట్టిపోతుందో నీకు అర్థమవుతుందా అని అంటుంది శ్వేత. అర్థమవుతుంది కాబట్టి ఇలాగే బాబుని తీసుకుని వచ్చాను. అలా అయితే తను చనిపోయిందని నీ భార్యకి చెప్పు, అప్పటి నుండి తను ఏమీ అనుకోదు కదా. ఇక ఎలాగో ఈ బాబు వాళ్ళమ్మ చనిపోయింది కాబట్టి కావ్య ఇక నీ భార్య, ఈ బాబుని చక్కగా చూసుకుంటుంది. ఇప్పుడే చెప్పావు కదా నీకంటే తనే బాగా చూసుకుంటుందని అని అంటుంది. చూడు, శ్వేత, ఇప్పటిదాకా ఒకవైపే నువ్వు ఆలోచిస్తున్నావు, రెండో వైపు ఆలోచించలేవు. ఎందుకంటే ఈ బాబు అందరూ అనుకున్నట్టు నా కన్న కొడుకు కాదు అని అంటారు రాజ్. రాజ్, ఏం మాట్లాడుతున్నావు? ఈ బాబు నీ కొడుకు కాదు కదా, అది నిజం కదా అంటే ఈ బాబు అనగానే కావ్య ఒక్కసారిగా ఉలిక్కిపడుతుంది. అంటే ఆయన బాబు కాదు కదా, మరి ఎందుకు ఆయన వాళ్ళ అమ్మ చనిపోయినా అసలు నిజం చెప్పటం లేదు? అసలు ఆ బాబు ఎవరు బాబు? ఆయన ఇంతగా సస్పెన్స్గా ఉంచడానికి కారణమేంటి? అసలు ఆయన ఆయన బాబు కాదన్నప్పుడే నాకు ఎప్పుడో తెలుసని నాకు అనిపిస్తుంది. ఇప్పుడు ఆ బాబు ఎవరు బాబు? ఎందుకు ఇంట్లో వాళ్ళు అందరూ ఒకటిగా తన్ని నిందిస్తున్నా ఆ బాబు ఎవరు అన్నది చెప్పటం లేదు? ఇప్పుడైనా శ్వేతతో నిజం చెప్తారా అని చెప్పి అనుకుంటుంది కావ్య. నిజం చెప్పు రాజ్, ఆ బాబు ఎవరు అని అడుగుతుంది. ఎవరో కాదు, తను నా చెల్లెలు, నా చెల్లెలు కళ్యాణ్ వాళ్ళ చెల్లెలు బాబు అనగానే, కళ్యాణ్ చెల్లెలు బాబా, తనకి మ్యారేజే కాలేదు కదా, చదువుకుంటుంది కదా అనగానే, అవును తను అమెరికాలో చదువుకోవడం కోసమే వెళ్ళింది, కానీ నా చెల్లెల్ని ఎవరో మోసం చేశారు. తను ఎవరికీ చెప్పకుండా అమెరికా నుండి ఇండియాకి వచ్చింది. 9 నెలలు ఈ బాబుని మోసింది, కనింది, ఎన్నో అవమానాలు పడింది. ఇక తను ఎవరు అన్నది తెలియనివ్వకుండా ఎన్నో పనులు చేస్తూ ఉంది. ఈ విషయం కళ్యాణ్ మా పిన్ని బాబాయికి తెలిస్తే తట్టుకోలేరు. నా పెళ్లి రోజు కరెక్ట్గా నా మొదటి పెళ్లి రోజునే ఫోన్ వచ్చింది. హడావుడిగా వెళ్ళాను. హాస్పిటల్లో తనని చూసి షాక్ అయిపోయాను. నువ్వేంటి అని చెప్పి తన్ని అడిగాను. జరిగిందంతా చెప్పింది. తనతో ఉన్న కొలీగ్స్ మొత్తం అందరూ చెప్పారు. ఇక తనకి మా ఎవ్వరి ముఖం చూపించలేక దుగ్గిరాల ఇంటి పరువు పోతుందన్న భయంతో ఆ బాబుని నా చేతిలో పెట్టి నేను బ్రతకాలి అంటే ఆ బాబు నా కొడుకు కాదని ఈ జన్మలో ఎవరికి చెప్పొద్దు అన్నయ్య అని చెప్పి తను మళ్ళీ నా చేతిలో ఈ బాబుని పెట్టి యుఎస్ వెళ్ళిపోయింది. ఇప్పుడు మా పిన్ని బాబాయ్ అందరూ యుఎస్లో మా చెల్లి చక్కగా చదువుకుంటుంది అనుకుంటున్నారు. 1 ఇయర్ నుండి తను ఈ సమస్యతో తన్ని మోసం చేసే వ్యక్తిని పట్టుకోవాలని ఇక్కడ ఉందని తెలుసుకోలేదు. ఇది నేను ఎవరితో చెప్పలేను. పెళ్ళైన నాకే బాబు ఉన్నాడంటే ఎవరు తట్టుకోలేకపోతున్నారు. పెళ్లి కాకుండా ఒకరి చేతిలో మోసపోయి మా చెల్లి ఈ బిడ్డని కనిందంటే దుగ్గిరాల ఇంటి పరువే కాదు, మానసికంగా మా ఫ్యామిలీనే చచ్చిపోతుంది. ఇప్పుడే తాతగారు కోలుకుంటున్నారు. నాన్నమ్మ నా కోసం ఎంతగానో ఆలోచిస్తుంది. మా మమ్మీ మా పిన్ని ఎప్పుడూ నా మంచి కోరుకునేవారు. ఇక బాబాయి ఇప్పటికే కళ్యాణ్ జీవితం సరిగా అర్థం కాక తన జీవితానికి మతిమరుపుతో ఇప్పుడు కూతురు జీవితం ఇలా అయ్యిందని బాబాయ్ ఖచ్చితంగా మందుకు బానిసవుతాడు.
అందుకే ఈ విషయం ఎవరికీ చెప్పలేదు. మా చెల్లికి అన్యాయం చేసిన వ్యక్తిని వెతికి పట్టుకొని ఖచ్చితంగా తనకు పెళ్లి చేశాకే ఈ విషయాన్ని ఎవరికైనా చెప్తాను. ఒకవేళ ఎవరికీ చెప్పకపోయినా నా కొడుకుగానే మా ఇంటి రక్తంగానే వీడు ఉంటాడు. కళావతి నన్ను ఎప్పటికైనా అర్థం చేసుకుంటుంది. అందుకే ఆ ధైర్యంతోనే ఈ బాబుని తీసుకొచ్చాను. ఇది జరిగింది శ్వేత అని చెప్పి పూసగుచ్చినట్టు రాజ్ ఇక శ్వేతకి అన్ని నిజాలు చెప్పేస్తాడు. కావ్య అవన్నీ విని ఒక్కసారిగా షాక్ అవుతుంది. అంటే ఆయన తప్పు చేయలేదు అన్న నా మనసు కరెక్టే అని ఇప్పుడు ఈ సమస్యని ఎలా పరిష్కరించుకోవాలి నేనైతే అర్థం చేసుకున్నాను. మీడియా వారు అందరూ ఖచ్చితంగా తప్పుగానే రాస్తారు. అందుకే ఈ సమస్యని పరిష్కారంతో నేనే వెతకాలి. ఖచ్చితంగా మీడియా సమావేశం నేనే పెడతాను అని చెప్పి మీడియా వాళ్ళకి ఫోన్ చేస్తుంది కావ్య. మీడియా మొత్తం ఆఫీస్ ముందుకొస్తారు. ఇక రాజ్ ఒక్కసారిగా షాక్ అవుతారు. మీడియా ముందుకు వెళ్తుంది కావ్య. ఇక రాజ్, కళావతి ఏంటి నీ ఉద్దేశం అనగానే చేతిలో బాబుని తీసుకొని చాలామంది ఈ బాబు గురించి అందరూ అనుకుంటున్నారు. ఈ బాబు మేము దత్తత తీసుకున్నాము. ఖచ్చితంగా ఈ బాబు ఇకపై దుగ్గిరాల ఇంటి వారసుడు. ఇది ఎవరో ఎవరి నోట్లో నుండో ఎవరో చెప్తే మీరు మా ఇంటికి రావడం కాదు, మాకు మేముగానే మీడియాని పిలిచి అసలు నిజం చెప్తున్నాము. ఈ బాబు దుగ్గిరాలింటి వారసుడిగా ఈ రోజు నుండి పెరుగుతారు అని చెప్పి కావ్య ఇక మీడియా ముందు బాబుని తీసుకొచ్చి అందరికీ చెప్తుంది. ఇంట్లో టీవీ చూస్తున్న కనకం ఫ్యామిలీ, అటువైపు దుగ్గిరాల ఫ్యామిలీ ఒక్కసారిగా షాక్ అయ్యి కానీ తేరుకొని ఆనందపడతారు. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.